హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే మీకు ఇది బొటిక్లో పైపింగ్ వేస్తారు కదండి, నార్మల్ లోడ్ పైపింగ్ కాకుండా నార్మల్గానే క్లాత్ తిప్పేసి పైపింగ్ వేస్తారు. బొటిక్లో ఎలా వేస్తారు పైపింగ్ అనేది సన్నగా థ్రెడ్ పైపింగ్ మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. తర్వాత మోడల్ బ్లౌజు ఈ మోడల్లో ఎలా స్టిచ్ చేసుకోవాలి, పైపింగ్ వేసుకొని పోట్లీ బటన్స్ పెట్టేసి నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా మీకు ఎలా అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ మనం బ్లౌజ్కి మ్యాచ్ అయ్యే పైపింగ్ ఏ కలర్ వేసుకుంటామో ఆ కలర్ క్లాత్ తీసుకోండి. మీకు అందుబాటులో ఉన్న క్లాత్, శారీస్ అంటే హాఫ్ ఫట్టు తీసుకున్నాను నేను. హాఫ్ ఫట్టు లేదు అంటే కనుక మీరు శారీస్లో క్లాత్ మ్యాచ్ అయ్యేదైనా తీసుకోండి. కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి మనం. ఓకేనా? ఇట్లా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇది 1.5 ఇంచెస్ వెడల్పున్న క్లాత్ పీసెస్ని తీసుకున్నాను, కట్ చేశానండి. అట్లా తీసుకోండి, ఎందుకంటే ఇది మనకి కొంచెం ఎక్కువ కావాలి. లోడ్ పైపింగ్ అయితే 3/4 ఇంచు తీసుకుంటే సరిపోతుంది. దీనికి 1.5 ఇంచెస్ అయితే తీసుకోండి. దీనికి హెమ్మింగ్ కూడా మనం పెట్టేసేటట్టుగా స్టిచ్ చేసుకోవాలి. హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు పైపింగ్ వేసిన తర్వాత. ఇట్లా తీసుకొని ఈ క్లాత్ పీసెస్ అన్నీ ఇలా అటాచ్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మీరు స్టిచ్ చేయండి. చాలా ఈజీగా థ్రెడ్ పైపింగు నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మీకు పైపింగ్ కూడా ఎలా వేయాలనేది క్లియర్గా అయితే దగ్గరగా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఈ క్లాత్కి వన్ సైడ్ థ్రెడ్ పెట్టి ఇలా ఫోల్డ్ చేయాలి క్లాత్ని. చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. వన్ సైడ్ మిడిల్లోకి పెట్టకుండా క్లాత్ థ్రెడ్ క్లాత్ మధ్యలోకి పెట్టేసి స్టిచ్ చేయకుండా వన్ సైడ్కి వచ్చేలాగా దాన్ని ఫోల్డ్ అవ్వాలి. పైపింగ్ థ్రెడ్ లోపలికి వెళ్ళి ఫోల్డ్ అయ్యేంత ఖర్చు పెట్టి మనం ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది నార్మల్ పాదంతోనే నేను స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇంత క్రితం వీడియోలో కూడా మీకు చెప్పాను, కత్తిరితో ఇట్లా కాస్త పక్కకి కొడితే పాదం పక్కకు వస్తుంది, సూది పాదం పక్కన పడేలాగా వస్తుంది, స్టిచ్ కూడా వస్తుంది. ఓకేనా? ఇట్లా మనం దీన్ని ఈ విధంగా మొత్తం అంతా స్టిచ్ చేసేసుకోవాలి. మీరు ఎంత క్లాత్ తీసుకుంటారో దానిని బట్టి మొత్తం అంతా తీసి స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్కి ఇది ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసుకొని రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ ఇలా స్టిచ్ మొత్తం అంతా లైనింగ్ అటాచ్ చేసి కట్ చేసాను. ఖర్చు అంతా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఈ మోడల్కి ఇలా ఈ మోడలు ఇలా వచ్చిందండి. మిడిల్లోకి పోట్లీ బటన్స్ పెట్టి స్టిచ్ చేయాలి, పైపింగ్ వేసుకోవాలి. ఓకేనా? లోడ్ పైపింగ్ కూడా వేయొచ్చు, వేసిన తర్వాత స్టిచ్ చేయొచ్చు. తర్వాత మిడిల్లో ఖర్చు కనపడుతుంది కదా అని నేను ఇలా పైపింగ్ వేసాను. అది ఇలా కూడా మనం వేసుకోవచ్చు అని మీకు ఒక ఐడియా వస్తుంది కదా నేర్చుకునే వారికి, మోడల్స్ స్టిచ్ చేసేవారికి అని చెప్పి నేను ఇదైతే వీడియో చూపిస్తున్నానండి, వీడియో చేశాను. ఓకేనా? చూడండి, ఇట్లా ఇక్కడ ఈ పోట్లీ బటన్స్కి కంపల్సరీగా మనం సింగిల్ పాదం పెట్టుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కాబట్టి ఇలా సింగిల్ పాదాన్ని మార్చేసుకోవాలి. ఇప్పుడు ఈ సింగిల్ పాదం మీద ఈ పోట్లీ బటన్స్ని ఇలా పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. మిడిల్లోకి ఈ మోడలు ఈ దీనికి బ్లౌజ్ని 2 పార్ట్స్ కింద కరెక్ట్గా వేసేసుకొని ఇలా కట్ చేశాను. చూసారు కదా, ఆ విధంగా కట్ చేసిన తర్వాత ఇలా వన్ సైడ్కి పోట్లీ బటన్స్ పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. దగ్గరగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసినా పర్లేదు, లేదంటే మీరు కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నా నీట్గానే ఉంటుంది. మరీ ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా కొద్దిగా ఒక పావించి ఉండేటట్టుగా చూసి ఇట్లా పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇది లెఫ్ట్ సైడ్ పాదం యూజ్ అవుతుందండి నా మిషన్కి. రైట్ సైడ్ పాదం అయితే కరెక్ట్గా రావట్లేదు, సూదిపోతుందని చెప్పి నేను దాన్ని అయితే యూజ్ చేయట్లేదు. లెఫ్ట్ సైడ్ పాదం పెట్టేశాను. మీరు రైట్ సైడ్ పాదం అయినా పెట్టేసుకొని మీ మిషన్కి సెట్ అయితేనే, ఓకేనా, మిషన్కి సెట్ అయితే రైట్ సైడ్ పాదాన్ని పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. ఇలా నేను స్టిచ్ వేసేసాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మళ్ళీ పెట్టేసి దీని మీద మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి. ఈ రెండు కలిపి స్టిచ్ వేసుకోవాలి. ఫోల్డ్ చేసి ముందు చూపించాను కదా, ఫోల్డ్ చేసి అయినా స్టిచ్ వేసుకోవచ్చు. డబల్ స్టిచ్ ఎలాగో వేయాలి కాబట్టి ఫస్ట్ ఇలా వేసేసుకోండి. ఇలా రెండు కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఈ రెండు కలిపి స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు పైన మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇది మనకి బ్లౌజ్ కాబట్టి టైట్గా ఉంటుంది కాబట్టి దీనికి డబుల్ స్టిచ్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. ఇలా పైన వేసేసుకోవాలండి. ఈ పోట్లీ బటన్స్ అన్నీ ఒక పక్కకు పెట్టేసి దాని మీద పక్కకు వచ్చేలాగా స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది. పోట్లీ బటన్స్ కూడా పక్కకి అణిగినట్టుగా నీట్గా వస్తుంది.
ఇప్పుడు దీన్ని రెండు సమానంగా ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా లైనింగ్ కానీ కొంచెం అటు ఇటు హెచ్చు తగ్గులు వస్తే కనుక కొద్దిగా కట్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నేను ఇది కొంచెం అంటే కరెక్ట్గా నెక్కు కరెక్ట్గా వచ్చేలాగా చూసి కట్ చేసుకుంటున్నాను. ఓకేనా? మీరు ముందు కట్ చేసేసుకున్న తర్వాత కట్ చేసుకోవసరం లేదు. సైడ్ మాత్రం మిడిల్లో మనం స్టిచ్ వేసాం కాబట్టి కొంచెం హెచ్చు తగ్గులు వస్తుందని చెప్పి నేను ఇది కరెక్ట్గా కట్ చేస్తున్నానండి. ఇట్లా ఈ కిందన కొంచెం ఖర్చు కట్ చేశాను స్ట్రైట్గా రావడానికి. ఓకేనండి. ఇప్పుడు ఇది హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో, హ్యాండ్స్కి మనం పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకోవాలి. ఇలా పోట్లీ బటన్స్ రెడీ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి అటాచ్ చేసేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకొని టేపును పెట్టేసి కరెక్ట్గా 1 ఇంచు 1 ఇంచు ఇక్కడికి స్టిచ్చింగ్ వస్తుంది. ఈ రెడీ అంటే స్టిచ్ సైడ్ జాయింట్స్ వేస్తాం కదా, అక్కడ కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది. అక్కడి నుంచి ఇలా టేపుని పెట్టేసి 1 ఇంచు 1 ఇంచు గ్యాప్లో ఇలా మార్కింగ్ చేసుకోండి. నేను లోపల లైనింగ్ వైపు వేసానండి, పై వైపుకి వేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. నేను లైనింగ్ మీద వేస్తున్నాను. ఇది సిల్క్ కదా, సిల్క్ మీద మార్కింగ్ పడట్లేదు. ఈ డీస్ కరెక్ట్గా లేదండి, కొంచెం స్టిఫ్గా ఉన్నాయి డీస్ ముక్కలు, కాబట్టి నేనైతే ఇలా వేసేస్తున్నాను. కనపడుతుందేమో అని వేసాను. తర్వాత ఇటువైపు కూడా వేసాను, మీకు చూపిస్తాను చూడండి. ఇట్లా మార్కింగ్ చేసుకోవటం వల్ల మనం పోట్లీ బటన్స్ ఎన్ని స్టిచ్ చేసుకోవచ్చు అనేది ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? ఈ హ్యాండ్కి ఎన్ని అయితే మనం స్టిచ్ చేసామో అన్నీ సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకోవచ్చు. అందుకని నేనైతే ఇలా మార్కింగ్ చేశాను. మీరు ఇలా మార్కింగ్ చేసుకోండి స్టిచ్ చేసేటప్పుడు, ఈజీగా మనకి ప్రాసెస్ స్టిచ్చింగ్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవచ్చు. ఓకేనండి. ఇట్లా చూడండి, నేను పైన వేస్తున్నాను ఇప్పుడు. ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పాదం లెఫ్ట్ సైడ్ పాదం కదా, కాబట్టి నేను ఇటువైపు రైట్ సైడ్కి నా క్లాత్ని ఈ స్టిచ్చింగ్ చేసే క్లాత్ రైట్ సైడ్కి పెట్టేసి స్టిచ్ వేయాల్సి వస్తుంది. ఓకే చూడండి, ఇది కొంచెం ఫాస్ట్గా ఇక్కడ స్కిప్ చేశాను, సింపుల్గా త్వరగా అయిపోవాలని వీడియో. ఇలా పెట్టేసేసి పోట్లీ బటన్స్ మనం మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ దగ్గరికి పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వన్ సైడ్ పాదంతో స్టిచ్ వేసుకోండి. పోట్లీ బటన్స్కి వన్ సైడ్ పాదం, సింగిల్ పాదం అయితేనే కరెక్ట్గా వస్తుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇలా మీరు ఇది ఈ మోడల్ బ్లౌజు, ఈ మోడల్ ఎందుకు పెట్టాను, కొంతమందికి ఉంటారు కదండి బ్లౌజెస్ మోడల్ స్టిచ్ చేయాలని, కొత్తగా నేర్చుకుంటూ ఉంటారు, అలాంటి వారికి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఇలా ఈ మనం స్టిచ్ వేసుకొని సింపుల్గా కూడా, పెద్దగా ఎక్కువ కాస్ట్ ఛార్జ్ చేయకుండా సింపుల్గా కూడా మనం స్టిచ్ వేసుకొని మనం తీసుకునే దాన్ని బట్టి ఈ తీసుకోవచ్చండి. ఈ బ్లౌజు కాస్ట్ అనేది, స్టిచ్చింగ్ కాస్ట్ మీరు తీసుకునే ఏరియాని బట్టి, మీరున్న ఏరియాని బట్టి, మీరు తీసుకునే ఛార్జెస్ బ్లౌజ్ని బట్టి, ఎక్స్ట్రా మనం పెట్టిన మెటీరియల్ని బట్టి తీసుకోవాలి. ఓకేనా? మీకు ఎంత టైం తీసుకుంటుంది ఈ బ్లౌజు స్టిచ్ చేయడానికి? నార్మల్ బ్లౌజు లైనింగ్ బ్లౌజు 200 అనుకోండి. అట్లా మనకి ఇంకో ఈ బ్లౌజ్ కుట్టినంత టైము ఈ మోడల్కి అవుతుంది అనుకోండి, దానిని బట్టి అంత కాస్ట్ వేసుకొని తీసుకోవాలి ఆ విధంగా. ఓకేనా? ఇప్పుడు తర్వాత చెప్తానండి ఈ మ్యాటర్. మళ్ళీ ఈ సింగిల్ పాదం తీసేసి డబల్ పాదం నార్మల్ పాదం పెట్టేశానండి. ఈ పాదం మీద ఇప్పుడు పైపింగ్ ముందు రెడీ చేసిన పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ క్లాత్ని ఇట్లా పెట్టేసి పైన పోట్లీ బటన్స్ పక్కన ఈ థ్రెడ్ పైపింగ్ ఎటువైపు తిప్పామో దాన్ని పెట్టేసి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇది ఖర్చు కిందకు ఉండేలాగా వేసుకోవాలండి. ఖర్చు ముందు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసాను కదా, ఆ స్టిచ్ ఖర్చు లోపలికి వెళ్ళిపోవాలి. అంటే మనం దాన్ని కిందకి పెట్టేసి పైపింగు పోట్లీ బటన్స్ పక్కన వచ్చేలాగా వేసుకోవాలి. ఇది సింగిల్ పాదంతో కుదరదండి. మళ్ళీ సింగిల్ పాదంతో వేస్తే పైపింగు ఫోల్డ్ అయిపోయి పైపింగ్ థ్రెడ్ మీద స్టిచ్ పడిపోతుంది. కాబట్టి నేను సింగిల్ పాదం తీసేసి డబల్ పాదం మీద వేస్తున్నాను. చూడండి ఎట్లా వేస్తున్నాను. ఇలా మనకు డబల్ పాదం మీద పైపింగ్ వస్తుంది. ఇట్లా చక్కగా ఇలాంటి మోడల్స్ స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. పాదాన్ని మీరు కొంచెం సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా చూడండి, పైపింగ్ వేసినట్టు ఉంటుంది. మనకి పోట్లీ బటన్స్ లోపలికి ఖర్చు కనిపించకుండా చక్క నీట్గా ఫోల్డ్ అయిపోతాయి, లోపలికి వెళ్ళిపోతుంది ఖర్చు. కాబట్టి అట్లా మనం ఈ ఖర్చు కనిపించకుండా నీట్గా వేసుకోవాలి. లేదు లోడింగ్ పద్ధతిలో ఇన్విజిబుల్ కింద లైనింగు అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ మిడిల్లో పెట్టి ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసామనుకోండి, ఆ ఖర్చు ఆ కలర్ పైకి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద బ్లౌజెస్కి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అట్లా మనం స్టిచ్ వేయకుండా ఇలా వేసుకోవటం వలన ఖర్చు లోపల ఉన్న ఖర్చు అంతా బయటికి కనిపించకుండా ఇలా నీట్గా లోపలికి ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? మనం ఇలా స్టిచ్ చేసుకోవటం వల్ల చూడండి ఎంత నీట్గా ఉందో, నీట్గా వచ్చేసింది కదా. ఇట్లా స్టిచ్ వేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకుంటే ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. పోట్లీ బటన్స్ ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు అంతా కూడా వేస్ట్గా కనిపించకుండా ఇలా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఉంది కదా. పైపింగ్ వచ్చింది అండ్ పోట్లీ బటన్స్ కూడా వేసాను. ఇట్లా మనం నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ 2 హ్యాండ్స్ అయితే రెడీ చేసుకోవాలండి.
ఇప్పుడు దీనికి నెక్కి ఎలా స్టిచ్ చేసుకోవాలనేది, పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది చెప్తాను, చూపిస్తాను మీకు. నేను బ్లౌజ్ గురించి కాస్ట్ గురించి చెప్పాను కదా, దాని గురించి చెప్తానండి. ఎందుకు చెప్పానంటే బ్లౌజెస్కి మనం ఎంత కాస్ట్ ఛార్జ్ చేయాలనేది ఇంత క్రితం నేను ఒక కట్ వర్క్ మోడల్ ఈ రీసెంట్గానే బ్లౌజ్ అయితే పెట్టానండి. దానికి చాలామంది అయితే నాకు కామెంట్స్ చేశారు, దానికి సిస్టర్ ఎంత తీసుకుంటారు, దీనికి కాస్ట్ ఎంత తీసుకుంటారు ఛార్జ్ అని, ఎంత కాస్ట్ చేస్తారు అని చెప్పి అడిగారండి. కాబట్టి నేను ఈ మ్యాటర్ అయితే ఈ విషయాన్ని ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. మీరు స్టిచ్చింగ్ చేసే మీరున్న ఏరియాని బట్టి, మీరు స్టిచ్చింగ్ చేసే ఫినిషింగ్ని బట్టి, తర్వాత అది మీరు వేసే మెటీరియల్ కాస్ట్ని బట్టి బ్లౌజెస్కి స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేది వేసుకోవాలి. బొటిక్లో ఎందుకు వేస్తారండి ఎక్కువ? వాళ్ళు చాలా నీట్ ఫినిషింగ్ ఇస్తారు. తర్వాత వాళ్ళున్న ఏరియాని బట్టి, వాళ్ళున్న షాప్ రెంట్స్ని బట్టి, అక్కడికి వచ్చే కస్టమర్స్ ఆ ఏరియాని బట్టి వాళ్ళు ఛార్జెస్ చేస్తారు. ఎందుకంటే వారు వర్కర్స్ని పెట్టి స్టిచ్చింగ్ చేపిస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా వేస్తారు. మనం ఇంట్లో ఉండే చాలా ఈజీగా కూడా ఇలా నీట్గా మనం వర్క్ నేర్చుకొని స్టిచ్చింగ్ చేస్తూ చక్కగా నీట్ ఫినిషింగ్ ఇస్తూ మనం ఇంట్లోనే చక్కగా అంత కాకపోయినా కొంతవరకు అయినా మనకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి మనం ఈ బ్లౌజ్ కాస్ట్ అనేది తీసుకోవచ్చండి. మీరు స్టిచ్చింగ్ చేసే విధానాన్ని బట్టి మీరు కాస్ట్ తీసుకోవాలి. ఓకేనా? నీట్గా ఫినిషింగ్ ఇచ్చి ఫిట్టింగ్ బాగుండాలి, బాడీకి వాళ్ళకి అద్దినట్టు ఉండాలి కదండి బ్లౌజెస్. కాబట్టి దానిని బట్టి మనం ఛార్జ్ అనేది వేసుకోవాలి. ఓకేనండి, నాకు తెలిసిన దానిని బట్టి నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఇట్లా మనం స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనికి ఇట్లా పైపింగ్ వేస్తున్నాను చూడండి. హ్యాండ్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేశానో అదే విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ పైపింగు ఇలా లోపలికి ఖర్చు లోపలికి వెళ్ళేలాగా ఇలా పైన పెట్టేసి చుట్టూ కూడా దీనికి స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. పైపింగ్ పక్కనే వచ్చేలాగా వేసుకోండి, నీట్గా వస్తుంది. అంటే పైపింగ్ థ్రెడ్ సన్నగా కనిపిస్తుంది అనమాట. మనం ఇలా పైపింగ్ పక్కనే వేసుకుంటే గ్యాప్ రాకుండా, ఖర్చు ఏమీ లేకుండా చక్కగా థ్రెడ్ పక్కనే పడేలాగా వేసుకోండి. ఈ రెండు నేను చూపిస్తున్న విధంగా ఉక్సులు పట్టి కాజాల పట్టి సమానంగా వచ్చేలా చూసి ఈ విధంగా పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ లోపల ఖర్చుని కట్ చేసుకోండి, కటింగ్ అయితే పెట్టేసేయండి. ఇట్లా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసి ఇప్పుడు దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి పైన మళ్ళీ స్టిచ్ వేసుకోవాలి. ఓకేనండి, మీరు నేను చెప్పింది అర్థం చేసుకుంటారని నేను కొంచెం అయితే తెలియని వారి కోసం, కొత్తగా స్టిచ్ చేసేవారు నేర్చుకునేవారు ఉంటారు కాబట్టి అలాంటి వారి కోసం నాకున్న అనుభవాన్ని షేర్ చేశానండి. ఇందులో ఏమీ తప్పుగా అయితే అర్థం చేసుకోవద్దు. ఓకేనండి, బాగా స్టిచ్ చేసేవారు ఉంటారు చాలా ఎక్కువగా. మీరు చాలా మంచిగా కూడా స్టిచ్ చేసేవారు ఉంటే దాన్ని బట్టి వారికైతే నేనేం చెప్పవసరం లేదు. కొత్తగా నేర్చుకునేవారు ఉంటారు, అలాంటి వారు స్టిచ్ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వారి కోసం అయితే నేను నాకున్న అనుభవాన్ని షేర్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్కి వేసిన ఈ పైపింగ్ని క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని చూడండి, పైన పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి, స్క్వేర్ నెక్ కూడా చాలా నీట్గా అయితే తిరిగింది. దీనికి ఇలా వేసుకోవటం వల్ల షాప్లో అయితే నేను షాప్లో చూశానండి ఇట్లా వేయటం. కాబట్టి నేను ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తే చూపిస్తే బాగుంటుందని చెప్పి నేనైతే ఈ వీడియో చేశాను. దీనికి ఇట్లా వేయటం వల్ల చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఎందుకంటే ఈ పోట్లీ బటన్స్ లోపలికి ఖర్చు వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా వేశాను. మీరు నార్మల్ పైపింగ్ కూడా వేసుకోవచ్చు, ఇలాగే వేయాలని ఏం లేదు. నార్మల్ పైపింగ్ కూడా థ్రెడ్ పైపింగ్ పెట్టేసి వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఈ మొత్తం అంతా కూడా చుట్టూ స్టిచ్చింగ్ వేసేసుకోండి. నెక్ చుట్టూ కూడా నీట్గా ఇలా చివరి వరకు ఇలా మూల స్క్వేర్ దగ్గర తిప్పేటప్పుడు ఇట్లా తిప్పేసి మళ్ళీ పాదాన్ని పైకి లేపి ఇలా స్టిచ్ వేయాలి. చివరికి వేసుకోండి, ఖర్చుని ఫోల్డ్ చేసి చివరికి వేసుకోండి. ఇలా నీట్గా చివర వచ్చేలాగా వేసేసుకొని రౌండ్ తిరిగేటప్పుడు కూడా నీట్గా తిప్పేసి స్టిచ్ వేసేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు దీనికి ఈ హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. తర్వాత సైడ్ జాయింట్స్ వేసుకొని బ్లౌజ్ ఎలా ఉందనేది మీకు తర్వాత చూపిస్తాను. ఇది నడుముకి కూడా నేను పైపింగ్ వేసానండి, నడుము పట్టి వేయకుండా పైపింగ్ వేసాను. అది ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఈ క్లాత్, ఈ పైపింగ్ తిప్పేసిన క్లాత్ ఉంది కదా, ఈ దీన్నే తీసుకొని ఇలా ఫోల్డింగ్ లోపల కిందకి పెట్టేసేయాలండి. ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది, పైపింగ్ పైకి వస్తుంది. ఇట్లా నీట్గా ఖర్చు ఎంతైతే మనం పెట్టి కట్ చేసుకుంటాం, ఒక హాఫ్ ఇంచు, ఒక పావు ఇంచు, ఓకేనా, పావు ఇంచు ఉండేటట్టుగా చూసి ఇలా స్టిచ్ వేసుకోండి. నడుం దగ్గర ఎక్కువ ఖర్చు తీసుకోవద్దండి, నడుం బారు తగ్గిపోతుంది. కాబట్టి మనం ఎంత తక్కువ పెట్టుకున్నా కరెక్ట్గా చూసుకొని ఒక పావు ఇంచుకి ఉండేటట్టుగా చూసి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసి పైన మళ్ళీ స్టిచ్ వేసేసుకుంటే నీట్గా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. లేదు మీరు హెమ్మింగ్ పెట్టేసిన ఇంకొంచెం పెద్దగా తీసుకోవాలి క్లాత్ని. హెమ్మింగ్ పెట్టేసుకోవచ్చు, చేతి పని పెట్టేసుకోవచ్చు, కానీ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. నేను ఇక్కడ తక్కువ ముందు వేసిన తిప్పిన పైపింగ్ థ్రెడ్ క్లాత్ ఉంది కాబట్టి దాన్ని వేసేసాను. దాన్ని ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ సైడ్ జాయింట్స్ ఎలా వేసుకోవాలో మీకు ఇది యూజ్ అవుతే చూడండి. సైడ్ జాయింట్స్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్ లూజు మార్క్ చేసుకొని ఇట్లా టేప్తో పెట్టేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఆర్మ్ లూజ్ కూడా సేమ్ ఎంత కావాలనేది మీరు 7 ఇంచెస్ అయితే 7, 7.5 ఇంచెస్ అయితే 7.5, దీనికి 7.5 ఇంచెస్ ఇలా పెట్టేసి ఇలా స్ట్రైట్గా వేసేసుకోండి. ఇక్కడ కింద కూడా మనం ఇలా టేప్తో మెజర్మెంట్స్ పెట్టుకోవచ్చు. చూడండి, దీనికి ఇది 30 ఇంచెస్ అంటే 7.5 ఇంచులు రావాలి నాలుగో భాగాన్ని. ఇక్కడ మిడిల్లో నుంచి కరెక్ట్గా టేప్ని ఇలా పెట్టేసి 7.5 మార్కింగ్ చేసుకొని కింద షేప్ పెట్టి ఇది కూడా సేమ్ అంతే 7.5, రెండు కలిపి ఇలా స్ట్రైట్గా వేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనం స్టిచ్ స్ట్రైట్గా సైడ్ జాయింట్లు అనేది వేసుకోవచ్చు. సైడ్ కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచు ఉంచుకొని ఇలా వేసేసుకోవాలి. ఈ విధంగా 3 లైన్స్ అయితే మనం స్టిచ్ వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో యూజ్ అనిపించింది, నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా చూసేవారైతే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు ఎంతగానో నాకు వీడియోస్ చూస్తున్నారండి, చాలామంది చూస్తున్నారు. చాలా నాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ లేకపోయినప్పటికీ కూడా మీరు ఎంతగానో నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు, మీరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా thanks అండి. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు నాకు ఎంతో సపోర్టింగ్ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మోడల్ బ్లౌజ్ ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకొక విషయం, మీకు ఇది ఎలా కట్ చేసుకోవాలి అంటే, ఇలా మనం లైనింగ్ కట్ చేసిన తర్వాత ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర క్లాత్ పోతుంది కదా, కాబట్టి నెక్కు తగ్గిపోతుంది. అట్లా తగ్గకుండా కరెక్ట్గా మనకి రావాలి అంటే కనుక మీరు ఇలా లైనింగ్ని ముందే వేసుకున్న తర్వాత, ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఇట్లా ఒక హాఫ్ 1 ఇంచు తీసుకోండి, లేదా 1 ఇంచు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే మనం అక్కడ మిడిల్లో రెండు కలిపి స్టిచ్ వేసాను కదా నేను, అది నేను వీడియో చేయలేదు, ఫస్ట్ స్టిచ్చింగ్ వీడియో వరకే పెట్టాను. తర్వాత మీకు ఈ క్లాత్ మీద చూపిస్తున్నాను చూడండి. ఇట్లా మనం లైనింగ్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసే ముందు ఒక హాఫ్ ఇంచు ముందు తీసుకోవాలి.
మీకు ఐడియా కోసం ఇది మార్కింగ్ చేస్తున్నానండి. ఇట్లా ఉంటుంది కదా మనం మార్కింగ్ చేసుకునేది. ఇక్కడ ఏం చేయాలంటే ఫస్టే ముందు లైనింగ్ని మనం ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసుకోవాలి. ఇది లైనింగ్ మనం ఫోల్డ్ చేయకుండా కటింగ్ చేసామనుకోండి ఇట్లా అక్కడ తగ్గుతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్నే ఇలా కట్ చేయకముందే, మీకు ఐడియా కోసం నేను కట్ చేసి చూపిస్తున్నాను. మార్కింగ్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. ఓకేనండి. ముందు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత మార్కింగ్ చేయాలి. ఆ తర్వాత మనం కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ ఫిట్టింగ్ కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది అనేది ఈ వీడియో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you. Thanks for watching.